హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. టమాటో రైస్ అండి. టమాటో రైస్ ఈ విధంగా చేశారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఉదయాన్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడం, టైం తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా టమాటో రైస్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాము. నేను ఒక కళాయి తీసుకుని 1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నానండి. నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా బాగా వాష్ చేసేసి ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టేశానండి. ఎక్కువసేపు నానబెట్టే టైం లేనప్పుడు ఒక పావు గంట నానబెట్టుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు 1.5 కప్కి 3 కప్పులు నీళ్లు వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది రైసు. రైసు పొడి పొడిలాడుతూ అంటుకోకుండా రావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఒక్కసారి ఇలా గరిటతో బాగా కలపండి. నిమ్మకాయ ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే పిండుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక నిమ్మ చెక్క అయితే పిండి మూత పెట్టేసి రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. రైస్ అయితే చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎలా ఉడికిందో. ఈ రైస్ని ఒక పళ్ళుని తీసుకున్నానండి నేను. పళ్ళులో అయితే రైస్ ఆరబెట్టేస్తున్నానండి. ఆరాలి కదండి బాగా. చూసారు కదా, ఇలా నేను చక్కగా రైస్ని అయితే పళ్ళులో వేసి ఇలా బాగా పరిచి ఆరబెట్టేసానండి. నేను ఒక పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. చూసారు కదా, టమాటాలు చక్కగా ఇలా పండినవి అయితే బాగుంటుందండి. బాగా ఎర్రగా పండి ఉంటే ప్యూర్ కూడా బాగుంటుంది. నేను ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉన్న 3 టమాటాలు మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసి పక్కన పెట్టాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఇది గేదె నెయ్యి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ఉంటే నెయ్యి వేసుకోండి. ఒక్కసారి అటు ఇటు కలిపి నేను ఒక స్పూను మిరియాలు వేస్తున్నానండి స్పైసీ కోసం. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 3 రెబ్బల కరివేపాకు ఇలా దూసి వేసి అటు ఇటు కలుపుతూ ఫ్రై చేస్తున్నానండి. లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒకే ఒక ఉల్లిపాయ అండి. అది వేసేసి ఆయిల్లో అటు ఇటు కలుపుతూ ఉల్లి ముక్కలు మెత్తబడేంత వరకు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి.
చూసారు కదా, మంట చిన్నగా పెట్టుకుని నేను ఒక 3 పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి వేయడం వల్ల కారం తక్కువ పడుతుందండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను ఒక టమాటోని చిన్న చిన్నగా కట్ చేసి ఇలా ముక్కలుగా వేసేస్తున్నాను. పైకి టమాటో ముక్కలు కనపడుతూ బాగుంటుందని. కావాలంటే టమాటో ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే మొత్తం పేస్ట్గా కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అటు ఇటు కలుపుతూ టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అటు ఇటు కలుపుతూ ఇలా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు 3 కూడా నేను ఇలా మిక్సీలో బ్లెండ్ చేశాను. టమాటా ప్యూర్ అయితే వేసేస్తున్నాను. టమాటా ప్యూర్ని కూడా అటు ఇటు బాగా కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించాలండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడు వేయడం వల్ల బాగా టమాటా పేస్ట్కి పడుతుందండి. ఇలా అటు ఇటు బాగా కలుపుతూ ఇంకొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసి అటు ఇటు ఒక్కసారి ఇలా బాగా కలిపేసానండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. పిల్లలు తినరు కాబట్టి మిరియాల పొడి మన ఇష్టం అండి, వేసుకున్నా వేసుకోకపోయినా. ఆల్రెడీ మిరియాలు వేసాం కాబట్టి. ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నానండి. ఆయిల్ టమాటా ప్యూర్ నుంచి పైకి వచ్చిన తర్వాత రైస్ వేసేసి అటు ఇటు మెల్లగా కలిపేసుకోవడమేనండి. లేదంటే రైస్ అయితే ముక్కలుగా అయిపోతుంది కాబట్టి స్లోగా రైస్ వేసిన తర్వాత పైకి కిందకి ఇలా గరిటతో బాగా కలుపుకోవాలండి. చూస్తారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పులిహోర కలిపినట్టేనండి. మొత్తం రైస్ అంతా పైకి కిందకి ఇలా కలిపేసానండి. వేడి వేడి టమాటో రైస్ అయితే రెడీ అయిపోయిందండి. స్పైసీగా చాలా బాగుంటుందండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో కొత్తిమీరను కూడా రైస్లోకి బాగా ఇలా కలిపితే కొత్తిమీర కూడా మగ్గిపోతుందండి. ఇప్పుడు నేను లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసేస్తున్నానండి. లంచ్ బాక్స్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. రైస్ అంతా కూడా చూసారు, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇలా చేశారంటే టమాటో రైసు పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందండి. మనం నెయ్యి వేసాం కదండి, నెయ్యి ఫ్లేవరు చక్కగా మిరియాల ఫ్లేవరు తగులుతూ చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి వారానికి ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.